ఒక పార్టీ కోసమో వ్యక్తి కోసమో పనిచేసే అధికారులు ప్రజాస్వామ్యానికే ప్రమాదమని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కర్నూలు జిల్లా గూడూరులో సోమవారం చంద్రబాబు మాట్లాడారు. పెన్షన్ సొమ్ముని బ్యాంకుల్లో జమ చేస్తామని చెప్పి వృద్ధుల్ని ఎండలో తిప్పడం సమంజసమేనా అని ప్రశ్నించారు. ప్రభుత్వ సిబ్బంది ఉన్నప్పటికీ ప్రతి ఇంటికి తిరిగి పెన్షన్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారని నిలదీశారు. పెన్షన్ తీసుకోవడానికి వెళ్లి వడదెబ్బకు ఎవరు చనిపోయినా ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు.
అంటే ఎలాంటి కుట్రలు చేస్తున్నారో మీరు చూస్తే అలాంటి కుట్రలు చేసి మళ్ళీ ఇప్పుడు కొత్తగా బ్యాంకులో వేస్తామని అన్నారు. నేను అడుగుతున్న లాస్ట్ టైం మీరు ఏం చెప్పారు? మా దగ్గర బ్యాంక్ అకౌంట్స్ లేవని చెప్పారు. పోయిన నెలలో లేని అకౌంట్లు ఇప్పుడు ఎట్టొచ్చాయి? You answer this. అంటే మీ కుట్రలు ఏం చేసినా ప్రజలు నమ్ముతారని, లేకుంటే మేము కూడా ఒప్పుకుంటామని. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఈరోజు మీరు చూస్తే వాళ్ళు చెప్పిన దాంట్లో చూస్తే ఆధార్ లింక్ అయిన ఉన్న లబ్ధిదారులందరికీ బ్యాంకులో వేస్తాం, మిగిలిన వాళ్ళందరికీ ఇంటికి పోయి ఇస్తామంటున్నారు. మొత్తం అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది పెన్షనర్స్ ఉన్నారు. దీంట్లో నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల మందికి లింకులు దొరికాయి, వీళ్ళకి అకౌంట్లు దొరికాయి. అంటే డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళకు నేరుగా బ్యాంకులు వేస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే వికలాంగులు, లింకులు లేని వాళ్ళు, పోలేని వాళ్ళు, అనారోగ్యంగా ఉండేవాళ్ళు, వాళ్ళు పదహారు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారంటున్నారు. ఎవరు పోలేరు? మీ దగ్గర లింక్ అడ్రస్ ఉందా? వెరిఫై చేశారా మీరు? ఎప్పుడు వెరిఫై చేశారు? రాత్రి రాత్రి చేశారా మీరు? అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది మంది ఎవరు వికలాంగులు, ఎవరు ఆరోగ్యంగా బాగాలేరు, ఎవరు నడవలేరు అని మీకు తెలిస్తే, అంటే పోయి వెరిఫై చేసిన వాళ్ళకే ఇవ్వచ్చు కదా ఇంటి దగ్గర పోయి. నేను అడుగుతున్నాను, నీకు డెబ్బై ఐదు పర్సెంట్ అకౌంట్లు ఉన్నాయంటున్నారు, ఇరవై ఐదు పర్సెంట్ అకౌంట్లు లేవంటున్నారు. పోయినసారి మా దగ్గర అకౌంట్లు లేవన్నారు. ఇప్పుడేమంటున్నారు మళ్ళీ ఈ యొక్క ఇరవై ఐదు లక్షలు కూడా దీంట్లో అనారోగ్యంతో ఉన్నారంటున్నారు. అనారోగ్యంతో ఉన్నారని నీకెక్కడ తెలిసింది? ఎప్పుడు చెక్ చేసావు నువ్వు? దాన్ని బట్టి ఆలోచించుకుంటే బోగస్ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు, ఇది వాస్తవానికి దూరం. ఈ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్ని మోసం చేయొద్దండి. ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా పనిచేయాలి తప్ప బాధ్యత రహిత్యంగా పనిచేయడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరిస్తున్నా.